పల్నాడు జిల్లా సత్తనపల్లిలో మూడు కోట్ల నలభై రెండు లక్షలతో ఆరంబిక్ గెస్ట్ హౌస్ ను మంత్రి బిసి జనార్దన్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నకిలీ మద్యంతో ప్రజల జీవితాలతో జగన్ ఆడుకున్నారని మద్య నిషేధం హామీని నెరవేర్చి ఎన్నికలకు వెళ్తారని ఇచ్చిన మాట తప్పడంతో ప్రజలు నూట యాభై సీట్లలో ఐదు తీసేసి పదకొండుకు పరిమితం చేశారని అన్నారు అంటే మూడు నెలలకు నాలుగు నెలలు చేసినందుక దీపం పథకం ఇచ్చినందుగా తల్లికి ఎంతమంది పిల్లలకు ఇచ్చినందుక రేపు ఆగస్టు పదే నో తారీఖు రాష్ట్రం ఎక్కడైనా తిరగవచ్చు ఆడపిల్లలకు ఏదైతే ఉందో ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇస్తారు ఉన్నాను రేపు ఆగస్టు అదే వాళ్ళు రేపు ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వెంటనే వాటిని కూడా ఓపంగా ఉన్నా సిక్స్ పథకాల రాజ్యం కావాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అప్పుల పాలు చేశాడు ఈ రోజు ఆ నాయకుడు పని పాడే లేకపోతే రౌడీలను గంజాయను హత్యలు చేసిన బ్యాచ్లను పలకరించడానికి రోడ్ల మీదకి వచ్చి విధ్వంసం సృష్టిస్తున్నాడు ఆ రోజు నకిలీ మద్యాన్ని చేశాడు నకిలీ మద్యంతో ప్రజల జీవితాలను అనుకున్నాడు ఆ రోజు ఎన్నికెలకు నిషేధించి ఎన్నికలకు పోతానన్నాడు అందుకే ప్రజలు ఇచ్చిన మాట లేడు మాట తరుపుతాడని నూట యాభై ఒక సీట్లు ఇస్తే ఐదు తీసేసి పదకొండు సీట్లకే పరిమితం చేసినారు రోజు వాళ్ళని ఈ రోజు నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీ ఇచ్చారు బాధ్యత శాసనసభ్యులు కానీ మేము కాని మంత్రులము ప్రజల సమస్య కోసం ఈ రోజు తొలి అడుగులో చుంప నివాళ అనేటువంటి కార్యక్రమాలు తీసి ప్రజల దగ్గర సమస్యల కోసం వెళ్తా ఉన్నా అప్పుడు ఇసుక ఏ విధంగా దొరికేది ఇప్పుడు ఏ విధంగా ఆలోచన